హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను 2 శారీస్ తీసుకునేసి దాన్ని కట్ చేసే అవసరమే లేదండి. మనము రెండే రెండు నిమిషంలో డిజైనర్ కుషన్ అనేది చేసుకోవచ్చు. 2 శారీస్ తీసుకునేసి మనం కట్ చేయకుండా పక్కన పెట్టేసుకునేసి తర్వాత కాటన్ క్లాత్ కానీ లేదా కుట్టించుకునే దానికి వీలు కానీ బ్లౌజ్ పీస్ కానీ ఒకటి తీసుకునేసి 2 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి 2 శారీస్కు సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది ఒక ప్లేట్ అనేది నేను తీసుకునేసి ఈ బ్లౌజ్ పీస్ మీద పెట్టుకునేసి మార్క్ చేస్తున్నానండి. చాక్ పీస్తో కానీ లేదా మార్కర్తో కానీ మనము మార్క్ చేసుకోవాలి. ఇలాగ మార్క్ చేసుకున్న తర్వాత కత్తెర తీసుకునేసి నీట్గా కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓల్డ్ శారీసు, బరువుగా ఉండే శారీసు, చినిగిపోయిన శారీస్ను మనం వేస్ట్గా పక్కన పడేసేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడమే కాదండి, వీడియోను హైప్ చేయండి. ఇలాగా మనము సర్కిల్ షేపు మనము డ్రా చేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకోవాలండి. మనము రెండే రెండు నిమిషంలో ఇలాగా సోఫాలో కానీ లేదా చైర్స్లో కానీ ఇలాగ 2 శారీస్తో అయితే ఒక 2 కుషన్స్ అయితే సరిపోతాయండి. అదే 1 శారీతో మనం కుషన్ చేసుకున్నట్లయితే 3 కుషన్స్ సోఫాలోకి సరిపోతుంది. చాలా బాగుంటాయండి. మన Amma Tassels ఛానల్లో చాలా వరకు 1 minute, 2 minutes, 5 minutes easy craft ఈ విధంగా చాలా వరకు ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ ఈ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. చాలా వరకు ఇలాగ మనము బరువుగా ఉండే శారీస్ను, చినిగిపోయిన శారీస్ను పక్కన పెట్టేస్తూ ఉంటాము. ఇలాగా పక్కన పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలాగ సర్కిల్ షేప్ లాగా మనం కట్ చేసుకున్న తర్వాత 2 పీసెస్ను మనము రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకునేసి నీడిల్కు యాంకర్ థ్రెడ్ అనేది తీసుకోవాలండి. యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ మీడియంగా కుట్టుకోవాలి. ఒకవేళ మిషన్ ఉన్నా కూడా సర్కిల్ షేప్ మొత్తం కూడా కుట్టకుండా మనం శారీస్ను కట్ చేయకుండా పెడుతున్నాం కనుక అక్కడ గ్యాప్ అనేది శారీస్ పెట్టుకునేదానికి గ్యాప్ వదులుకునేసి తర్వాత సర్కిల్ షేపు చుట్టూ కూడా ఈ విధంగా మనం మిషన్తో కానీ చేత్తో కానీ కుట్టుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. మన ఛానల్లో చాలా వరకు ఇలాగా old saris reuse ideas, easy craft, rangoli, festival rangoli, free hand rangoli ఇలాగా చాలా వరకు ఉన్నాయండి. డైలీ కూడా నేను టాజిల్స్ మేకింగ్ వీడియోస్ పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తప్పకుండా నేర్చుకోండి. అదేవిధంగా మన ఛానల్లో ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్ కూడా టాజల్స్ అనేది నేను నేర్పిస్తున్నానండి. ఎవ్రీ సాటర్డే 11 o'clock morning. కాబట్టి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు నేర్చుకోండి. నేను ఆల్రెడీ ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్ అనేది టాజల్స్ నేర్పించే క్లాసెస్ 13 క్లాసెస్ అనేది నేను చెప్పాను. చాలా ఈజీ మెథడ్లో మీరు ఫ్యాన్సీ ఐటమ్ టాజల్స్, అదేవిధంగా ట్రెండింగ్ టాజల్స్ ఈజీగా ఏ విధంగా వేసుకోవచ్చో నేను బ్రైడల్ టాజల్స్ అవన్నీ కూడా మన ఛానల్లో నేను వీడియోస్ అప్లోడ్ చేశానండి. తప్పకుండా నేర్చుకోండి, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు నేర్చుకోండి. ఈ విధంగా మనం శారీని అంటే మనం కట్ చేసుకునేది కుట్టేసిన తర్వాత ఆ గ్యాప్ను లో ఉండి మనము కుషన్ కవర్ను రివర్స్ చేసుకోవాలండి. రివర్స్ చేసుకున్న తర్వాత మనం శారీని పెట్టేసుకోవాలండి. శారీస్ పెట్టేసిన తర్వాత ఒకసారి నీట్గా చేతితో సర్దుకునేసి యాంకర్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి ఎక్కడ మనము శారీస్ పెట్టుకున్నామో అక్కడ గ్యాప్ ఉంటుంది కదండి, దాన్ని 2 లేయర్స్గా లోపలికి క్లాత్ అనేది మర్చుకుంటూ ఒక చేతితో పట్టుకునేసి ఇక్కడ కూడా మనము నీడిల్తో రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకోవాలండి. మీడియంగా కుట్టుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ కుషన్ కవర్ అనేది మనము డార్క్ కలర్లో తీసుకుంటే దాని మధ్యలో డిజైన్ చేసేదానికి లైట్ కలర్లో తీసుకోవాలండి. నేను ఇక్కడ కుషన్ కవర్ అనేది లైట్ కలర్లో తీసుకున్నా కనుక దానికి డార్క్ కలర్లో డిజైన్ లాగా చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. మనం బరువుగా ఉండే శారీస్ను వేస్ట్గా పక్కన పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. మన ఛానల్లో ట్యాజిల్స్ అనేది చాలా వరకు ట్యాజిల్స్ డిజైన్స్ చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఆ ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఆ గ్యాప్నంతా కూడా మనము రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకుంటూ ఈ విధంగా గ్యాప్ను కుట్టేసి ఒక 2 సార్లు ముడి అనేది వేసేసేయాలండి. నేను కొద్దిగా నెట్ క్లాత్ లాగుంటే తీసుకున్నా కనుక మనం పెట్టిన శారీ కూడా కనిపిస్తుంది చూడండి. ఇలాగా పెట్టేసిన తర్వాత మనం దానిపైన డిజైన్ చేసేదానికి డార్క్ కలర్లో నేను తీసుకున్నానండి. డార్క్ కలర్లో క్లాత్ అనేది ఒకటి తీసుకునేసి సర్కిల్ షేప్లో మనం కుషన్ చేసినాం కనుక సర్కిల్ షేప్లోనే ఈ డార్క్ కలర్ క్లాత్ను కూడా మనం సర్కిల్ షేప్లో డ్రా చేసుకోవాలండి. మనము సర్కిల్ షేప్ కుషన్కి మధ్యలో కరెక్ట్గా అంటే మనకు సర్కిల్ షేప్ మరీ ఎక్కువగా పెద్దదిగా లేకుండా మధ్యలో సరిపోయే విధంగా డ్రా చేసుకునేసి చాక్పీస్తో మనము కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలాగ కట్ చేసుకున్న తర్వాత దాన్ని మనము యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి దూరం దూరంగా రన్నింగ్ స్టిచ్ అనేది మనము కుట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆ క్లాత్ అనేది ఊడిపోకుండా మనకు నీట్గా ఉంటుందండి. అలాగా మధ్యలో మనము సర్కిల్ షేప్ మధ్యలో పెట్టేసి ఈ విధంగా యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కుట్టుకోవాలండి. ఇలా కుట్టిన తర్వాత మనము వేస్ట్గా ఉండే లేసులు అలాగ ఉంటాయి కదండి, ఆ లేసులను కానీ లేదా బీడ్స్ కానీ మనము దీనికి నీట్గా ఈ కుషన్కు డిజైన్ చేయొచ్చండి. మనం పెట్టిన క్లాత్కు డిజైన్ చేస్తే ఇది డిజైనర్ కుషన్ లాగా సర్కిల్ షేప్లో రౌండ్ డిజైనర్ కుషన్ అనేది రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనము రౌండ్ అనేది మధ్యలో క్లాత్ను కట్ చేసాం కదండి, ఆ క్లాత్ను ఇక్కడ మనం ఫెవికల్తో స్టిక్ చేయకుండా ఈ విధంగా దూరం దూరంగా రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకునేసి చివరిలో ముడి అనేది వేసేయాలి. ఇలాగా మనము సర్కిల్ షేప్కు మధ్యలో మరొక సర్కిల్ షేప్ అనేది క్లాత్ కట్ చేసుకున్నాం కదండి, దాన్ని కూడా కుట్టేసిన తర్వాత మనం ఫెవికాల్ అనేది తీసుకునేసి వేస్ట్గా ఉండే లేసులు కానీ లేదా బీడ్స్ని కానీ మనము ఫెవికల్తో స్టిక్ చేస్తే సరిపోతుందండి. నా దగ్గర లేస్ ఉంది కనుక ఆ లేసును రీయూజ్ చేస్తున్నాను. ఈ విధంగా లేస్ తీసుకునేసి మనము మధ్యలో సర్కిల్ షేప్ అనేది క్లాత్ పెట్టి కుట్టాం కదండి, అది కనపడకుండా లేసును అనేది ఫెవికాల్ అనేది అప్లై చేసి స్టిక్ చేశాను. చాలా బాగుంది. ఫైనల్ లుక్ ఇలా ఉందండి. కావాలంటే మరి కూడా మధ్యలో కూడా సర్కిల్ షేప్ పెట్టుకోవచ్చు. చాలా బాగుంది కదండి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, హైప్ చేయండి. Thank you very much.